శాఖ కేటాయించడం పట్ల?
చాలా I'm extremely happy. ఎందుకంటే డైరెక్ట్లీ రిలేటెడ్, మా సబ్జెక్ట్కి రిలేటెడ్ కాబట్టి నేను ఈ సైడ్ ఆఫ్ వర్షన్ను మేము ఏమేం ఫేస్ చేసి ఉంటాము, ఒక ఇండస్ట్రీని నడపాలంటే what kind of issues will be there, ఇవన్నీ మాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు మనం గవర్నెన్స్లో వచ్చినాం, అంటే ఈ పక్కకు వచ్చాం. సో మనం ఆ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయగలిగితే ఇండస్ట్రీస్ అనేది ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే లాస్ట్ ఐదేళ్లలో the minute ఆ గవర్నమెంట్ వచ్చిందో, ప్రీవియస్ గవర్నమెంట్ వచ్చిన వెంటనే పీపీఏని క్యాన్సిల్ చేయడం జరిగింది. అందరు హడల్ అయిపోయారు. పీపీఏ అనేది అసలు ఎవరు టచ్ చేయరు జనరల్గా. ఈవెన్ మోడీ గారు కూడా చాలా అప్సెట్ ఉండ్రి దాని విషయంలో కూడా, he was very upset. అట్లాంటిది ఆయన వచ్చిందే కొన్ని వేల మెగావాట్స్ది పీపీఏ క్యాన్సిల్ చేసేసారు. ఆల్ ఇండస్ట్రీస్ అరే ఇక్కడ ఏమైనా ఎక్స్పాన్షన్ చేయాలన్నా ఏదైనా పెట్టుబడులు పెట్టాలన్నా భయం భయం అనేది క్రియేట్ అయిపోయింది. సో దాంతో మనకు ఫైవ్ ఇయర్స్లో ఏదో పెట్టారు కానీ రియలిస్టిక్లీ మీరు చూస్తే పెద్దగా ఇండస్ట్రీస్ వచ్చిండేది ఏం లేదు. అప్పుడెప్పుడో చంద్రబాబు గారు చేసిండేదే, లేకపోతే కర్నూలులో శ్రీరాజ్ ఇస్పాట్ వచ్చేది కూడా సార్ వేసి ఫౌండేషన్ స్టోన్ వేసి స్టార్ట్ అయిన తర్వాత వర్క్స్ వాళ్ళకు కూడా రాయితీలు చెప్పినారు, ఎన్నో బెనిఫిట్స్ చెప్పారు ప్రీవియస్ గవర్నమెంట్. అంటే సార్ ఉన్నప్పుడు చెప్పిండేది లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్లో ఏమీ చేయలేదు వాళ్ళకు. వాళ్ళకు కూడా కొన్ని కోట్ల రూపాయలు నష్టం పోవడం జరిగింది. మెయిన్ పాయింట్ వచ్చి ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం అనేది మోస్ట్ క్రూషియల్ ఎలిమెంట్. ఇప్పుడు రాయితీలు చెప్తారు, రాయితీలు రావు, మరి చెప్పేది ఎందుకు? సో ఇండస్ట్రియలిస్టులకి ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది? వాళ్ళకి ఇచ్చిన అనౌన్స్మెంట్ చేసినవన్నీ సబ్సిడీస్ వచ్చిందంటే ఇమీడియట్గా ప పరిగెత్తుకొని వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఫస్ట్ థింగ్ is ఏమైతే ఉన్నాయి సబ్సిడీస్ ఏదైతే ఇచ్చారో అవి ఇంతవరకు క్లియర్ చేయకుండా ఉండొచ్చు. సో అది ఖచ్చితంగా మనము over a period we have to complete that. అప్పుడు ఇండస్ట్రీస్ ఏమనుకుంటారంటే అరే it is a real government, they are very serious, Chandrababu గారు లాంటి గవర్నమెంట్లోనే థింగ్స్ will happen అని చెప్పేది ఒక నమ్మకం అనేది వస్తుంది. Then new policy, new framework ఎట్లా చేయాలా అనేది will discuss and keep ఒక రోడ్ మ్యాప్ క్రియేట్ చేసుకొని ప్లాన్ చేస్తాము. నా షోల్డర్ పైన ఇంత పెద్దది నమ్మకం పెట్టుకొని చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ నాకు ఇవ్వడం అనేది నేను అదృష్టంగా భావిస్తున్నా. వాళ్ళకి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. And I prove myself, you have done a great job, you are the best minister అని సార్ నోట్తోనే వింటాము, మీరు కూడా చూస్తారు త్వరలో.
సార్, గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు చాలా కంపెనీలు మేము పరిశ్రమలు పెడతాం, పెట్టుబడులు పెడతామని చెప్పి ఎంఓయూలు చేసుకున్నారు. ఆ తర్వాత చాలా వరకు రాలేదు. జగన్ ప్రభుత్వంలో చాలా వరకు రాలేదు. అమర్ రాజా కంపెనీ లాంటి పెద్ద పెద్ద కంపెనీలే రాష్ట్రం వదిలి పారిపోయాయి. దీన్ని ఎట్లా చూస్తారు?
సో ఇప్పుడు ఆ ఎంఓయూస్ చేసుకునేవన్నీ కూడా నేను స్టాక్ తీసుకుంటా, టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ఈ నైన్టీన్ వరకు ఏవైతే ఎంఓయూస్ చేశారో దాంట్లో ఏవైతే వచ్చాయి, రానివి ఏమున్నాయి, ఎందుకు రాలేదు, what is the reasons అని తెలుసుకొని, ఆర్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్లో ఒకవేళ చేసిండింటే ఏమి చేశారు, వాళ్ళకి ఏం చెప్పారు, ఇవన్నీ లాస్ట్ ఫోర్టీన్ నుంచి ఈ ట్వంటీ ఫోర్ వరకు మొత్తం డీటెయిల్స్ తీసుకొని వాళ్ళతో కాల్ ఫార్ చేసి డిస్కషన్ చేసి వాళ్ళకి ఎట్లా చేయాలా ఏమనేది వాళ్ళకు we have to create that atmosphere. అరే they are serious, Andhra Pradesh government is serious అనేది అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. అండ్ వాళ్ళకి సబ్సిడీస్ కూడా మనము ఏదైతే కమిట్మెంట్ ఇస్తామో హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జిక్యూట్ చేయాల, అప్పుడే ఆ ఫీలింగ్ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు గుజరాత్కి ఎందుకు పోతారు? ఫర్ that matter ఎవరైనా తీసుకొని పెద్ద ఇండస్ట్రీ పెట్టాలన్నప్పుడు ఇమీడియట్లీ థింక్ మైండ్లో వచ్చేది ఏమంటే గుజరాత్ అనేది వస్తుంది. అట్లా with in next five years మన ఆంధ్రప్రదేశ్ కూడా తలుచుకోవాలి ప్రతి ఒక్క ఇండస్ట్రీ, అరే లేదు not only Gujarat, we should invest in Andhra Pradesh. దానికి we have a plan, I will get it executed.
Sir, Anantapur జిల్లా అంటే కియా అనేది గుర్తొస్తుంది, వైజాగ్ అంటే పరిశ్రమలు అనేది గుర్తొ గుర్తొస్తాయి. ఇట్లా మీ మైండ్లో అంటే ఏ ఏ జిల్లాలకు ఎట్లాంటి పరిశ్రమ ఉంటే బాగుంటుంది అనేది అట్లా ఏమైనా మీరు?
Yeah, so జనరల్గా అండి మనము న్యాచురల్ రిసోర్సెస్ ఎక్కడ అవైలబుల్ ఏముంది. ఒక మిత్రుడు వచ్చి చెప్తుండే, సార్ మనకి ఇక్కడ క్వార్ట్జ్ ఉంది, గ్లాస్ ఫ్యాక్టరీ పెట్టేదానికి అవకాశం. సో మనం చాలా ఉంది తెలుసుకునేది. ఫస్ట్ న్యాచురల్ రిసోర్సెస్ ఎక్కడుంది, అక్కడ మనం ఏ రకంగా మనము అభివృద్ధి చేసేదానికి ఆర్ వాళ్ళకి పెట్టుబడులు వచ్చేదానికి మనము కానీ వాళ్ళకి ఆ క్రియేట్ చేయగలుగుతాం platform. Like land availability is very crucial, ఎందుకంటే ల్యాండ్ లేనిదే ఏమి చేయలేం. ల్యాండ్, పవరు, వాటర్ ఆ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసి రా మెటీరియల్స్ అవైలబిలిటీ నెక్స్ట్ డోర్లో ఉందనుకోండి, people will come just like that. So ఇట్లాంటివన్నీ మనం ఫైండ్ అవుట్ చేసి డిస్ట్రిక్ట్స్లో ఏ ఏ డిస్ట్రిక్ట్లలో natural resources, raw materials availability ఏది ఉంటుందో చూసుకుంటే అక్కడ ఆ పర్టిక్యులర్ జోన్లో కాన్సన్ట్రేట్ చేసి ఇక్కడ ఈ ఈ సెక్టార్ అనే ఇండస్ట్రీస్ వస్తే బాగుంటుందని చెప్పి మనం ప్రొజెక్ట్ చేయగలుగుతాం. And then we can benefit out, వాళ్ళు బెనిఫిట్ అవుతారు. అట్ the same time మనకి ఇండస్ట్రీస్ వస్తే ఆ డిస్ట్రిక్ట్లో డెవలప్ అయ్యేదానికి ఉంటుంది, అక్కడ జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఇప్పుడు మన కర్నూలులో ఇండస్ట్రియల్ జోన్ చేశారు, ఇక్కడ ఇప్పుడు ఇమీడియట్లీ మనకి ఫ్లైట్ లేదు ఇక్కడ నుంచి విజయవాడ కనెక్టివిటీ, ఎందుకంటే that is that is our capital city. ఇక్కడ నుంచి ఫ్లైట్ ఏమో మెడ్ మెడ్రాస్కు ఉంది, వైజాగ్ ఉంది, but unfortunately not to Vijayawada. So అది కూడా ఆల్రెడీ రామ్మోహన్ నాయుడు గారితో మాట్లాడినా, నువ్వు రా భరత్ ఢిల్లీకి, వీల్ కంప్లీట్ it అన్నారు. అదే కాకుండా నైట్ ల్యాండింగ్ ఫెసిలిటీ చేయాలి. సో ఇవన్నీ చాలా ఉన్నాయి చేసేది. ఒక ఇండస్ట్రియలిస్ట్ రావాలా అంటే వాళ్ళకి ఒక Easy ease of doing things should be there. అదే కాకుండా మనము ఒక ఒక కొత్త పారిశ్రామిక ఏదైనా పరిశ్రమ పెట్టాలంటే వాళ్ళకి విత్ ఇన్ ట్వంటీ వన్ డేసా వన్ స్టాప్ ఎవ్రీథింగ్ వచ్చేలాగా అప్రూవల్స్ ఏదైనా ప్లాన్ చేయడమా, అవన్నీ చేసినాం అనుకోండి, సింగిల్ విండో కింద మనం క్రియేట్ చేయగలిగితే it will be fantastic. So ఇవన్నీ will plan it.
Sir, ప్రధానంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద చాలా రోజుల నుంచి దాన్ని ప్రైవేటైజ్ చేస్తారు అనేది ఉంది. అయితే మీ చేతుల్లో లేకపోయినా కూడా దాన్ని ప్రైవేటైజ్ చేయకుండా కాపాడడానికి మీ వైపు నుంచి ఎట్లాంటి?
సో ఖచ్చితంగా చంద్రబాబు గారితో మాట్లాడతాం. That's a big subject. I don't think sir కూడా యాక్సెప్ట్ చేస్తారేమో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేసేదానికి. సార్తో డిస్కస్ చేసి ఏం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంది, ఎట్లా ఏమి ఏదన్నా కానీ నాకు తెలిసి సారు ఒకరికి లాస్ చేస్తూ చేయడం అనేది మా చంద్రబాబు గారు బ్లడ్లోనే లేదు. అది ఎప్పుడు కూడా ఒకరికి రోడ్ మీద వేస్తామనే ఆలోచన ఆయనకు ఉండదు. సో ఖచ్చితంగా he will we will discuss, దానికి ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తాం.
సార్, ఈ పరిశ్రమలతో పాటు ఆహార శుద్ధి, ఈ వాణిజ్యం అనేవి కూడా శాఖలు ఇచ్చారు, ఫుడ్ ప్రాసెసింగ్, దీనిని ఎట్లా?
ఫుడ్ ప్రాసెసింగ్. సో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ అనేది నాకు తెలిసి కోస్టల్ లైన్లో చాలా ఎక్కువ శాతం, లైక్ సే అక్వాకల్చర్ అనుకోండి, ఇట్లాంటివన్నీ కూడా అవుతుంటాయి. సో వర్కౌట్ చేయాలి. Like I think food processing గుర్తొస్తే ఇమీడియట్గా మనకి ఎక్కువ శాతము సింగపూరు, చైనా are Malaysia, ఇక్కడ ఎక్కువ శాతం food processing units, food readymade stuff అట్లాంటివి ఉంటాయి. ఇండియాలో కూడా బాగా గ్రో అవుతూ ఉంది. వాళ్ళతో కూడా డిస్కస్ చేసి ఏ రకంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో పెట్టేదానికి యూనిట్స్ పెడితే ఎట్లా ఇంకా పెద్ద ఎత్తున డెవలప్ అయ్యేదానికి ఉంటుంది. Will work on it. నాకు కూడా కొంతమంది మిత్రులు చాలా మంది ఉన్నారు దీంట్లో. I speak to them and and workout.
కర్నూలులో పారిశ్రామిక వాడ అనేది, ఇండస్ట్రియల్ జోన్ అనేది ఉంది అని చెప్పి, ఈ కర్నూలు జిల్లా పైన ఎట్లాంటి దృష్టి సారిస్తారు? కర్నూలు జిల్లాకు పరిశ్రమలు రావాల్సిన అవసరం చాలా ఉందని ఇక్కడ యువత చెప్తున్నారు. మీరు కూడా గత మేనిఫెస్టోలో చెప్పారు.
Hundred percent ఇప్పుడు ఒక Kia made a change for total Anantapur, అట్లాంటి ఒక పెద్ద ఇండస్ట్రీ ఖచ్చితంగా కర్నూలుకి రాబోతుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అండ్ ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే జోన్ అనేది క్రియేట్ అయిపోయింది. దాన్ని ఇంకా ఫర్దర్గా ఏమేం ఫైన్ ట్యూన్ చేసి పర్ఫెక్ట్గా చేసినామంటే ఆటోమేటిక్గా ఇండస్ట్రీస్ వచ్చేదానికి పెద్ద అవకాశం ఉంటుంది.
తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలోనే ఇరవై లక్షల ఉద్యోగాలని చెప్పి చెప్పారు. అంటే పరిశ్రమల్లో కూడా ఎక్కువ మందికి ఉపాధి కల్పించే అవకాశం ఉంటుంది. యువత చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉన్నారు, ఏం చెప్తారు?
Youth you should have confidence on us, especially Chandrababu గారి పైన. ఎందుకంటే he has proven, అనేమి ఎక్స్పెరిమెంట్తో కాదు, he has proven lot of times. Hundred percent sir చెప్పినారంటే అది సాధిస్తారు. ఇరవై లక్షల ఉద్యోగాలు within five years hundred percent execute అవుతుంది. నాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్స్ అన్నీ ఫిల్ చేస్తున్నారు, దాదాపు టూ ల్యాక్స్ ప్లస్ పైన ఉద్యోగాలు ఉన్నాయి వచ్చేది, అది వస్తుంది. ఇండస్ట్రీస్ తెప్పిస్తే ఆటోమేటిక్గా జాబ్ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. You have to have hope on us, give us some time. ఏది మాయా బజారు ఓవర్ నైట్ కాదు, స్టెప్ బై స్టెప్ అన్నీ చేస్తాం. Have confidence on us.
Thank you sir, thank you very much. ఇది.